అందరికీ నమస్కారం. Welcome to Veeru vlogs. ప్రస్తుతము చార్ధామ్ యాత్రల సందడి. ఈ సమయము ఏప్రిల్ నెల చివరి వారం లేదా మే నెల మొదటి వారం నుంచి చార్ధామ్ యాత్రలు ప్రారంభం అయినాయి. ఈ సందర్భంగా ప్రతి ఒక్క భారతీయుడు చార్ధామ్ యాత్రలను తన జీవితంలో ఒకసారైనా చేయాలనే కోరిక పుష్కలంగా ఉంటుంది. ఈ సందర్భంగా మేము కూడా చార్ధామ్ యాత్రలకు బయలుదేరుతున్నాము. ఈ సందర్భంగా యాత్రికులు కానీ భక్తులు కానీ ట్రెక్కింగ్ మెయిన్గా kedarnath, యమునోత్రి ఈ రెండు యాత్రలకు కష్టతరమైనటువంటి యాత్రలు ట్రెక్కింగ్ తప్పకుండా చేయాల్సి ఉంటుంది. యమునోత్రి దాదాపు 7 కిలోమీటర్లు, kedarnath దాదాపు 20 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. ఈ సందర్భంగా ట్రెక్కింగ్కు ఎలాంటి షూస్ వాడాలనేది మీకు వివరంగా తెలియజేస్తాను. గమనించి ఈ యొక్క షూస్ ఎలాంటి వాడుతున్నాము, ఎలాంటి చెప్తున్నాము వ్యూయర్స్ గమనించి ఆ విధంగా మీరు కొనుగోలు చేసి మీరు చేసేటప్పుడు యాత్రలో కూడా ఈ విధంగా షూస్ను సెలెక్ట్ చేసుకోవాలని కోరుతూ please subscribe my channel, like, share friends. మొదటగా ఈ షూస్ చూడండి, ఇవి ఎలా ఉన్నాయో. ఇవి సోల్ అనేది మెత్తగా ఉన్నది. ఈ షూస్ స్పోర్ట్స్ షూస్. ఇవి వాకింగ్, జాగింగ్, రన్నింగ్ వీటికి మాత్రమే పనిచేస్తాయి. సోల్ చూసారుగా ఎంత మెత్తగా ఉందో. ఇవి ఆ ట్రెక్కింగ్ సమయంలో మనకి ఇవి పనిచేయవు, షూస్ డ్యామేజ్ అవుతాయి, మనకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది. ఈ షూస్ చూడండి, ఇవి కూడా సోల్ మెత్తగానే ఉన్నది. ట్రెక్కింగ్ సమయంలో తప్పకుండా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉన్నది. మనకు కూడా ట్రెక్కింగ్ సమయంలో ఇబ్బంది కలుగుతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉంటే మనకు ప్రయాణ సమయంలో పనిచేయవు. సోల్ డ్యామేజ్ అయితే మనము ట్రెక్కింగ్ విషయంలో చాలా చాలా ఇబ్బంది పడతాము. ఆ సమయంలో మనము ఖరీదు చేయాలన్నా షూస్ దొరకవు. అదేవిధంగా ఇంకొక రకమైన షూస్ ఇవి చూడండి, యాంకిల్ సపోర్ట్ చేస్తాయి, కానీ ఇవి కూడా మెత్తగానే ఉంటాయి. సోల్ చూస్తున్నా ఎలా బెండ్ అవుతుందో.
నడిచే సమయంలో మనకు కొంత కంఫర్ట్ ఉంటుంది కానీ పూర్తి కంఫర్ట్ ఉండదు. ఈ డ్యామేజ్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది మనకు ఆ ప్రయాణంలో. అప్పుడు కావాలన్నా వేరే షూస్ దొరకాయి. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయి ఇవి. మా పిల్లలు ఆన్లైన్లో తెప్పించారు షూస్. ఇవి చూడండి ఎంత బాగున్నాయి. సోల్ చాలా గట్టిగా ఉన్నది. చూసినాము, ప్రెస్ చేసినా కూడా పోవట్లేదు. ఇవి మనకు kedarnath, యమునోత్రి లేకపోతే ఎక్కడికైనా వేరే టూర్స్కి వెళ్ళినప్పుడు ట్రెక్కింగ్ కోసం చాలా చాలా బాగుంటాయి. దీని ఖరీదు దాదాపు 1600 రూపాయలు ఉంటుంది. చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంటుంది. ఇది సోల్ చూడండి ఎంత బాగుంది. గ్రిప్స్ చూసారా,
Ankle support.
Anti support, ఇది యాంకిల్ సపోర్ట్ చేస్తుంది. ఇది యాంకిల్ సపోర్ట్ చేస్తుంది. ప్లస్ మనకు బాటమ్ కూడా చాలా గట్టిగా ఉన్నది. గ్రిప్స్ చూసారు ఎంత బాగున్నాయి, మనకు జారే అవకాశం లేకుండా మంచి సపోర్ట్ ఇస్తాయి. చూడండి ఎంత బాగున్నాయి, క్రాస్గా ఇటు లైన్స్గా లెగ్ ఇట్లా వేస్తే మనకు గ్రిప్ జారకుండా ఉంటుంది. ఇది నేను ప్రిఫర్ చేస్తాను. ఇవి మేము చార్ధామ్ యాత్రకు తీసుకెళ్తున్నాము, ఇవే వాడుతున్నాము. ఇంకొక రకమైనటువంటి షూ, ఇవి కూడా ఆన్లైన్లో తెప్పించినవే. చాలా టఫ్గా ఉన్నది బాటమ్. అసలు మనం ఇక్కడ గ్రిప్ అనేది ఇట్లా వేస్తే ఇక్కడే ఆగిపోతుంది, లెగ్ కింది జారే అవకాశమే ఉండదు. చూడండి ఎంత గట్టిగా ఉందో సోల్. ఇవి కూడా నేను ప్రిఫర్ చేస్తాను. ఇవి కూడా ఆన్లైన్లో దాదాపు 1200 1300 రూపాయలకు తెప్పించడం జరిగింది మా పిల్లలు.
Light weight.
Light weight, కాళ్ళకు కూడా లైట్ వెయిట్, వెయిట్లెస్, చాలా తక్కువ వెయిట్ ఉంటుంది. వేసుకున్న వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు. చూస్తున్నారు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి గ్రిప్స్. ఇట్లా అడిగేస్తే కూడా మన జారదు, ఇక్కడే ఆగిపోతుంది. ఎందుకంటే యమునోత్రి, kedarnath రెండు ప్రదేశాలలో కూడా అక్కడ మనకు గుర్రాలు ఉంటాయి. ఆ గుర్రాలు కాస్త ఆడి గలి చేయడం కానీ, వర్షాకాలం ఎప్పుడు మంచు పడుతుంది కాబట్టి జారే అవకాశం ఎక్కువగా ఉంటుంది, మనకు మ్యాక్సిమం ఉంటుంది జారే అవకాశం. అందువల్ల ఇలాంటి షూస్ ప్రిఫర్ చేసినట్లయితే మనకు ప్రయాణం సౌకర్యవంతంగా ఉంటుంది, మనకు వెసులుబాటుగాను ఉంటుంది, ఇబ్బంది కలగదు. నడిచే ప్రయాణంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ప్రయాణం చేయగలుగుతాము. లైట్ వెయిట్ మరియు ఇవి సోల్ కూడా చాలా టఫ్గా ఉంటుంది. ఇలాంటి షూస్ను ప్రిఫర్ చేయాలని నేను కోరుతున్నాను. యమునోత్రి, kedarnath లేదా ఇలాంటి ట్రెక్కింగ్ ఉన్నటువంటి ప్రయాణాలలో ఇలాంటి షూస్ యూస్ చేసి యాత్రికులు, భక్తులు సౌకర్యవంతంగా క్షేమంగా వెళ్ళి క్షేమంగా తిరిగి రావాలని కోరుతూ ఈ యొక్క వీడియోని చేస్తున్నాను. Viewers, please subscribe, like, share. మీరు మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తే ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ ముందు ముందు ఇంకా యాత్రికులకు అనుకూలంగా సౌకర్యవంతంగా ఉండేటటువంటి వీడియోస్ చేసి మీకు అందరికీ కూడా ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటే వీడియోలు చేస్తానని తెలియజేస్తూ, చూడండి, ఇలాంటి షూస్ మాత్రమే సెలెక్ట్ చేసుకోండి. అందరికీ నమస్కారం. Please subscribe, like, share. Bye.